మా జీకే ప్రైడ్ సొసైటీ వెనుక గేట్ నుంచి రిజిస్ట్రార్ కాలనీకి వెళ్లే రహదారికి రోడ్డు నిర్మాణ నిమిత్తము గౌరవనీయులైన మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు మాకు ఎలక్షన్ టైంలో ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం పదహారు లక్షల యాభై వేల ఎంపీ లాడ్స్ ఫండ్స్ నుంచి శాంక్షన్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఇప్పుడు రోడ్ నిర్మాణం పనులు ప్రారంభించడమైంది.
అది కూడా అది అది చప్పట్లు చప్పట్లు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మీరే మీరే
వెంకటేష్ జీ
చేయి జాగ్రత్త.
అది that is right. అక్కడ కొట్టాలి వెంకటేష్ గారు ప్రాక్టీస్.
సంతోషం.
మీ పక్క రాజును కూడా మంచిగా చూసుకోండి కొద్దిగా.
మీ అందరూ
రాజుగారు మా మెంబర్.
మనమందరము అంతా ఒకటే, మనమంతా ఒక్క బస్తులు.
రాజుగారు చెప్తే మళ్ళీ పక్క వాళ్ళు అడుగుతారు.
అందరూ సర్వదేవతా ప్రీత్యర్థం నైవేద్యం సమర్పయామి. ఓ.
ఈ సందర్భంలో ఈ రోజు ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు స్థానిక బీజేపీ నాయకులు మరియు జీకే ప్రైడ్ సొసైటీ మెంబర్స్ కలిసి ప్రారంభోత్సవ పూజ జరపడమైందని తెలియజేయుటకు సంతోషిస్తున్నాము.
రాజశేఖర్ రాజశేఖర్ హరీంద్ర హరీంద్రనాథ్ గారు.
ఈ విషయమై మా జీకే ప్రైడ్ నిర్వాసితులందరూ శ్రీ eatala rajender గారికి మరియు స్థానిక బీజేపీ నాయకులకు మా హృదయపూర్వక